ఉసిరికాయ పచ్చడ చిన్నపిల్లలకు పెట్టినామంటే కాయ తినకుండా పడేస్తూ ఉంటారు కదా. చిన్నపిల్లలే కాదు, పెద్దవాళ్ళు ఇంకా తిన్నట్టే తిని పడేస్తూ ఉంటారు. అలా చేయకుండా ఇలా ఒకసారి తయారు చేసుకోండి. చిన్నపిల్లలతో పాటు పెద్దవాళ్ళు ఇంకా చాలా ఇష్టంగా తింటారు. ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎక్కువ ఐటమ్స్ ఇంకా పట్టవన్నమాట. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కడాయిలో కొంచెం నీళ్లు వేసి ఉసిరికాయలు నేను ఇక్కడ పావు తీసుకుంటున్నాను. పావు ఉసిరికాయలు ఒక గిన్నెలోకి వేసుకొని నీటిలో గిన్నెని ఉంచి ఈ ఉసిరికాయలని చక్కగా ఆవిరికైతే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కింది కాయలు మీదికి, మీది కాయలు కిందికి వచ్చేలాగా కలుపుతూ ఈ కాయలని చక్కగా ఆవిరికైతే ఉడికించాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ కాయలైతే కొంచెం కలర్ మారినాయి కదా. ఈ విధంగా కలర్ మారితే ఇంకా కాయలు అయితే చక్కగా ఉడికినట్టు అన్నమాట. ఇప్పుడు వీటిని దించేసుకుందాము. ఇక్కడ చూడండి, గట్టిగా నొక్కితే ఈ విధంగా పచ్చాలు పచ్చాలుగా కాయలు అయితే విడిపోతాయి. ఇంతవరకు మాత్రమే ఉడికించాలి, బాగా మెత్తగా అయ్యేంత వరకు కాకుండా ఈ విధంగా ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మొత్తం ఇంకా ఒలిసేసుకుందాము. నేను ఇక్కడ తీసుకుంటున్న ఉసిరికాయలు నాటు ఉసిరికాయలు అన్నమాట. హైబ్రిడ్ కాయలు కొంచెం పెద్ద సైజు ఉంటాయి, ఇవైతే కొంచెం చిన్నగా ఉంటాయి సైజు. మొత్తం ఇంకా ఉసిరికాయలు ఈ విధంగా ఒలిసేసుకోవాలి. మొత్తం ఇంకా ఒలిసేసిన తర్వాత ముక్కలని కొద్దిసేపు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే బెల్లాన్ని తీసుకుందాము. మనం కాయలు తీసుకునే దాన్ని బట్టి బెల్లాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ పావు ఉసిరికాయలకు పావు బెల్లాన్ని తీసుకుంటున్నా. కొలత అయితే ఇదన్నమాట. మీరు ఇంకా ఎన్నైనా చేసుకోవచ్చు, నేనైతే ఒక పావే చేస్తున్నా. బెల్లాన్ని ఈ విధంగా చిన్నగా నలగొట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. నలగొట్టిన బెల్లాన్ని కడాయిలో వేసిన తర్వాత దీంట్లోకి ఉసిరికాయ ముక్కలని వేసుకుందాము. దీంట్లో ఇంకా నీళ్లు ఏమాత్రం వేయకూడదు. ఈ విధంగా ఒకసారి బాగా కలపాలి. బెల్లము ఉసిరికాయలు ఇంకా బాగా కలిసేలాగా కలిపిన తర్వాత
ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టి గ్యాస్ సిమ్లో పెట్టి దీన్ని మొత్తం ఇంకా సిమ్లోనే ఉడికించాలన్నమాట.
దీంట్లోకైతే నీళ్లు ఏమాత్రం వేయకూడదన్నమాట. బెల్లం కొంచెం వేడయ్యి కరిగిన తర్వాత ఉసిరికాయలో ఉన్న నీటి శాతం మొత్తం ఇంకా బెల్లంలోకి దిగి పాకం కొంచెం పలసగా అవుతుంది, కంగారు పడకండి. ఇక్కడ కొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అనుకునేవారు కొంచెం చక్కెర వేసుకోండి. నేను కొంచెం చక్కెర వేసుకుంటున్నా, మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే వదిలేయండి. చక్కెర వేసి ముక్కలని బాగా కలుపుతూ ఉడికించాలి. పలసగా ఉన్న పాకం చిక్కగా అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించాలి. ఈ విధంగా పాకం మరుగుతూ ఉంటే ముక్కలో ఉన్న వగరు మొత్తం బెల్లంలోకి దిగుతుంది. ఈ టైంలోనే ఒక 2-3 ఇలాచీలని నల్లగొట్టి వేసుకుందాము. ఇలాచీ పౌడర్ ఉంటే వేసుకోండి, నేనైతే ఇలాచీలని నల్లగొట్టి వేస్తున్నా. తర్వాత కొంచెమంతా ఉప్పుని ఇంకా వేసుకుందాము. స్వీట్ ఐటెంలో ఉప్పు కంపల్సరీ వేస్తాం కదా, దీంట్లో ఇంకా వేస్తేనే బాగుంటుంది. ఇలాచీలు ఉప్పు ఈ టైంలో వేయడం వల్ల ముక్క చక్కగా ఇలాచీ ఫ్లేవర్ పీల్చుకుంటుంది. ముక్క కలర్ మారుతూ ఉంటే పాకం చిక్కబడుతూ ఉంటుంది. ఈ విధంగా కలర్ మారేంత వరకు బాగా కలుపుతూ ఉడికించాలి. దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూ బాగా ఉడికిస్తూ ఉంటే స్వీట్నెస్ను పీల్చుకొని ముక్క టేస్టీగా తయారవుతుంది. ఇక్కడ చూడండి, పాకం అనేది ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. లేత తీగ పాకం కాకుండా కొంచెం ముదురు తీగ పాకమే రావాలన్నమాట. ఇక్కడ చూడండి, ముక్క బాగా కలర్ మారి గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చింది కదా, ఇలా అయితే సరిపోతుంది. ఇక్కడ చూడండి, మరొకసారి చూపిస్తున్న పాకం కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. మనం చేతితో తాకగానే కొంచెం వేడిగా ఉంటుంది, కొంచెం పలసగా అనిపిస్తుంది. కొంచెం పాకం చల్లగా అవుతూ ఉంటే గట్టి తీగ పాకం తీరు అనిపిస్తూ ఉంది. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనము గ్యాస్ ఆఫ్ చేసి దీన్ని దించి పక్కన పెట్టి కొంచెం సేపు చల్లారనిద్దాము. ఇక్కడ మీకు వీడియో నచ్చినట్టయితే వీడియోకు లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని అయితే ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. చూడండి, ఈ విధంగా చేసుకోండి. పిల్లలు పెద్దలు రోజుకొక ముక్క తింటే సరిపోతుంది, ఏమాత్రం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. పచ్చడి పెట్టినామంటే తినచ్చు, తినకపోవచ్చు. ఈ విధంగా చేస్తే కంపల్సరీగా ఒక ముక్క ఖచ్చితంగా తినగలము. ఇప్పుడు వీటిని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నామంటే ఎన్నో రోజులు నిలవ ఉంటాయి. ఈ విధంగా తయారు చేసుకోండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఆరోగ్యానికి ఇంకా చాలా మంచివి కదా ఉసిరికాయలు అయితే. రోజుకొక ముక్క తింటే సరిపోతుంది.